This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనము హైదరాబాదులోని నవజ్యోతి హై స్కూల్లో ఉన్నాము. ఈరోజు మనము Navajyothi high school academic director Aditya గారిని కలవబోతున్నాము. ఈ స్కూల్లో అమలు చేస్తున్న విద్యా విధానం ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ముఖ్యంగా ఇక్కడ చదువుకున్న విద్యార్థులు జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించడం ఎంత గొప్పగా ఉంది, నవజ్యోతి హై స్కూల్ సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది Navajyothi high school academic director Aditya గారు ఉన్నారు. ఆయనను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఆదిత్య అండి, నవజ్యోతి హై స్కూల్ అండి. I work as academic director. అంటే ఇక్కడ అకాడమిక్స్లో whatever we put through స్టూడెంట్స్కి, whatever changes we want to bring in, అవి we discuss among the management and we get it across. First thing, school start అయ్యి ఫార్టీ ఇయర్స్ అయిందండి. So it's not a joke. Forty years అయిందంటే వరల్డ్ చాలా ఎవాల్వ్ అయిపోతూ వస్తుంది. అంటే ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఏదైతే the way we teach అది చాలా మారిపోయింది. ఇదివరకు ఓన్లీ బోర్డ్ ఉండేది. ఇప్పుడు right now we have to make sure that we reach out to the students. అంటే మనం బోర్డు మీద చెప్పుకుంటూ వెళ్ళిపోవటం కాకుండా స్టూడెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేయాలి. అందుకని యాక్టివిటీ బేస్డ్ మోడల్స్ ఇవన్నీ మేము కూడా స్టార్ట్ చేసాం. చాలా ఇస్తున్నాయండి. సో మేడం ఇందిరా మేడం స్టార్ట్ చేశారు స్కూల్ని, and she has put in her all the efforts, blood and bone, <laughs> everything went into the school. And teachers are also part of it. Parents కూడా they are very cooperative. వీళ్ళందరి వల్లే స్కూల్ ఈ స్టేజ్లో ఉంది. అండ్ స్టూడెంట్స్ are ఇక్కడ చదివి నేర్చుకుని బయటకు వెళ్ళి అదే ఇంటెన్సిటీతో వాళ్ళ కెరియర్ని మోల్డ్ చేసుకున్నారు. సో which is why వాళ్ళంత ఆ స్టేజ్లో ఉన్నారు. And we are happy and satisfied that మేము కూడా ఒక రోల్ ప్లే చేసాం వాళ్ళ కెరియర్లో, వాళ్ళ గ్రోత్లో. అంటే ప్రైమరీ లెవెల్లో మేము ఆల్రెడీ ఒక డిజిటల్ వెండర్తో టైఅప్ అయి ఉన్నామండి. హై స్కూల్కి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ బోర్డు ఉంది మా దగ్గర. సో that ఏదైతే అబ్స్ట్రాక్ట్ కాన్సెప్ట్స్ ఉంటాయో అవి పిల్లలకి బోర్డు మీద చెప్తే మీకు అర్థం కావు. సో అవి త్రీ డీ మోడల్స్లో మేము చూపిస్తాం. అలాగే ఇప్పుడు ఏఐ అంటున్నారు మీరు, మేము బేసిక్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తాం కంప్యూటర్ ఎడ్యుకేషన్లో. అది మేము it's not a formality, మేము కంప్యూటర్స్ని ఫార్మాలిటీగా తీసుకోం. మేము లాస్ట్ త్రీ ఇయర్స్లో టూ టైమ్స్ కంప్యూటర్స్ ల్యాబ్ని రీఆర్గనైజ్ చేసాం, రెండు సార్లు కరికులంని చేంజ్ చేసాం. So that we are on the same page. World ఎటు వెళ్తుందో స్టూడెంట్స్ని కూడా అదే డైరెక్షన్లో తీసుకెళ్ళాలని మా తపన కూడా. సేమ్ అండి, we have to make sure that academic standards maintain చేయాలి. అలాగే స్టూడెంట్స్ని only in terms of academics కాకుండా ఓవరాల్ డెవలప్మెంట్ చే చేయాలి. వాళ్ళ వాళ్ళల్లో ఓవరాల్ డెవలప్మెంట్ అనేది రావాలి. అండ్ ఫ్యూచర్కి అనుగుణంగా మేము ఇక్కడ నుంచే స్టెప్స్ తీసుకోవాలి.